అభివృద్ధి చెందుతున్న సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకునే విషయంలో ప్రభుత్వ వైద్యులు పోటీ పడాలని మంత్రి కామినేని శ్రీనివాస్ సూచించారు. వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి ప్రపంచంలో ఎప్పటికప్పుడు వస్తున్న మార్పులు, అభివృద్ధిని తమకు అనుకూలంగా మార్చుకునే విషయంలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో వ్యవహరించాల్సిన తీరుపై చర్చించేందుకు ప్రత్యేక సమావేశాన్ని విజయవాడలో నిర్వహించారు. వైద్యంలో కొత్త తరహా సాంకేతిక పరిజ్ఞానం వినియోగం అనే అంశంపై జరిగిన ఈ సదస్సుకు రమేష్ ఆసుపత్రి నేతృత్వం వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కామినేని హాజరయ్యారు. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ప్రముఖ వైద్యులు హాజరై మెడికల్ రంగంలో ఆంధ్రప్రదేశ్కు అవసరమైన సహాయంపై చర్చించారు. వైద్యుల మేధోమథనం ద్వారా భవిష్యత్తులో దేశంలో ఆంధ్రప్రదేశ్ మెడికల్ హబ్గా మారే అవకాశాలను పెంచడమే ఈ సదస్సు ఉద్దేశమని రమేష్ ఆసుపత్రుల చైర్మన్ రమేష్ తెలిపారు.
ప్రభుత్వ ఆసుపత్రులు కొన్ని కొన్ని కారణాల వలన అమ్మో ఈ హాస్పిటల్కి వెళ్తే జబ్బులు వస్తాయిరా, లేకపోతే వెళ్తే తిరిగి రాడురా, ఇట్లాంటి ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ తప్పక వెళ్తున్నారు, గతి లేక వెళ్తున్నారు. టు ఇరవైకి వెళ్ళేవారు. ఇప్పుడు కూడా కొంత మార్పు వచ్చింది. ఈ మార్పు హయ్యెస్ట్ ఎంఎంఆర్ ఐఎంఆర్ ఇక్కడ ఉంది. అది ఒక రోజుతో అయిపోలే. దానికి తీసుకున్న చర్యలు అన్నిటి వలన టూ థౌజండ్ సిక్స్టీన్కి వచ్చి వచ్చేసరికి highest decline state in the country కింద మనకి అవార్డు ఇచ్చారు.
మన ఆంధ్రప్రదేశ్లో మ్, ఈ డివైడ్ అయిన తర్వాత హెల్త్ కేర్ ఫెసిలిటీస్ కొంచెం ఆ, తక్కువగా ఉండడం వల్ల ఈ అడ్వాన్సెస్ అన్నీ కూడా advanced health care facilities including robotic surgery, తర్వాత ఈ multi organ transplantation, heart, liver, lung and kidney transplantations, ఇవన్నీ కాంప్రహెన్సివ్గా తీసుకురావడానికి అక్కడ ఉండేటటువంటి టీమ్స్, ఇక్కడ ఉండే టీమ్స్ ఒక కామన్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఈ కంటిన్యూయింగ్ మెడికల్ ఎడ్యుకేషన్తో పాటు రేపు ఫ్యూచర్లో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సర్వీసులు అందించడానికి మేము ఒక ఒక అలయన్స్ లాగా ఫామ్ అయ్యామన్నమాట.